NEET నిర్వహణపైన సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. పేపర్ లీక్ అయిందని తీవ్ర ఆరోపణలు కూడా వస్తున్నాయి. పేపర్ లీక్ అయినట్లు బీహార్ పోలీసులు గుర్తించారు. ఇక NEET యూజీ పేపర్ లీక్ కేసులో ఇప్పటికే ఇరవై మంది నిందితులను బీహార్ పాట్నాలోని జైల్లో సిబిఐ విచారించింది. వీరిలో పదమూడు మంది నిందితులను బీహార్ పోలీసు ఆర్థిక నేరాల విభాగం ఈవీఓ అరెస్టు చేయగా ఏడుగురు సిబిఐ రిమాండ్లో ఉన్నారు. ఇక పదమూడు మంది నిందితులను ప్రశ్నించేందుకు సిబిఐ ప్రత్యేక అనుమతి కోరింది. పదమూడు మందిలో ఆరుగురు పరీక్షా మాఫియాలో భాగం కాగా నలుగురు అభ్యర్థులు మరియు ముగ్గురు తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సిబిఐ రిమాండ్లో ఉన్న వారిలో O U C S school principal Ehsanul Haque, vice principal Imtiaz ఆలంతో పాటు ఒక దినపత్రికకు చెందిన ఒక జర్నలిస్టును సైతం ఏజెన్సీ ప్రశ్నించింది. ప్రశ్నాపత్రాలను తారుమారు చేశారన్న ఆరోపణలపైన వారిని జార్ఖండ్లోని హజారీబాగ్ నుంచి పాట్నాకు తీసుకువచ్చారు. మరోవైపు NEET పేపర్ లీక్పై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతుంది. NEET రెండు వేల ఇరవై నాలుగు రద్దు చేయాలని దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. NEET పరీక్ష కేంద్రం తీరుకు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు ఈ నెల అంటే జూలై నాలుగున దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్కు పిలుపునిచ్చాయి. విద్యాసంస్థల బంద్ ఉంటుందని SFI జిల్లా కార్యదర్శి సిహెచ్ వినోద్, PDSU రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ రాజశేఖర్ చెప్పారు. బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. NEET పరీక్షను వెంటనే రద్దు చేయాలని కోరారు. కేంద్రం నిర్వాహకం వల్ల లక్షలాది విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడిందన్నారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల మూసివేతకు ఆపాలని, ఐఐటి ప్రవేశాల్లో రాజకీయ ప్రమేయం లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఇక యూనివర్సిటీలో సైతం ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని కోరారు.